ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మళ్ళీ వచ్చేసా. నేను మీ Ammu bangaram. ప్లీజ్ అండి, కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, సపోర్ట్ చేయండి అబ్బా. నాకు కూడా అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరూ సపోర్ట్ చేయండి అబ్బా ప్లీజ్. ఖచ్చితంగా నా వీడియోస్ మీకు నచ్చితే ప్రతి ఒక్కరు చూడండి అబ్బా. ఇప్పుడు నేను చూపించబోయే కర్రీ వచ్చేసి తలకాయ కర్రీ. ఈ కర్రీ అంటే మా హస్బెండ్కు చాలా అంటే చాలా ఇష్టము. ఈరోజు నేను బగార్ రైస్ చికెన్ కర్రీ చేశాను. చేసినా కూడా నేను చేసి షాప్కి వెళ్ళి వచ్చేసరికి ఇగో తెచ్చేసి పెట్టేసుకున్నాడు. సగం కర్రీ సగం కర్రీ చేసిండు. చేసి కిరాయి వచ్చిందని ఫోన్ చేస్తే లోకల్ వేసి అని చెప్పి వెళ్ళిండు. ఇగో ఇప్పుడు మళ్ళీ నేనే వండాలి. నువ్వు నేను ఎంత అన్నా కూడా నాకు నువ్వు వండితేనే ఇష్టము, నువ్వు నువ్వు వండితే టేస్ట్ బాగుంటుంది చెయ్యి అంటే సరే అని ఒక చింతపండు నానబెట్టేసుకున్నాను. ఇది కొంచెం ఫ్రై చేశాను. ఇది ఫ్రై కాగానే చింతపండు రసం కొద్దిగా వేసేసుకొని పైన గరం మసాలా ఇంత కొత్తిమీర వేసేసుకొని తింటుంటే వేడి వేడి అన్నము తలకాయ కూర సూపర్ ఉంటుంది. మరి ఎంతమందికి ఇష్టము ఈ తలకాయ కూర అంటే? మీకు ఇష్టమేనా? మీలో ఎవరైనా తలకాయ కూర మీరు ఎలా వండుతారో మీ స్టైల్లో నాకు చెప్పండి, ఓకేనా? మా తెలంగాణ ఇప్పుడు తెలంగాణ మాది, తెలంగాణ స్టైల్లో మాత్రం ఇలానే చేస్తాం. కట్టెల పొయ్యి మీద వండితే చాలా బాగుంటుంది కర్రీ, కానీ మా స్టైల్లో మాత్రం మేము ఇలా చేస్తామండి. మీరు ఎలా చేస్తారో మీరు నాకు కామెంట్ చేయండి అబ్బా ప్లీజ్. దయచేసి కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. నేను ఆడపిల్ల గురించి స్టోరీ చెప్తున్నానండి. అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరూ నాకు సపోర్ట్ చేసి సపోర్ట్గా ఉండి నా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలండి. మీరు నేను ఎంత కష్టపడి వీడియోస్ పెట్టినా కూడా మీరు ఛానల్ నాకు ముందుకు తీసుకెళ్తేనే నేను హ్యాపీ అండి. దయచేసి నా ఛానల్ తీసుకెళ్ళండి ముంగడికి. ప్రతి ఒక్కరికి నేను లాంగ్ వీడియోస్ కూడా ఆడపిల్ల గురించి పెట్టాను. నా అసలు నా పరిస్థితి ఏంది, నా జీవితం ఏంది అనేది మొత్తం నా లాంగ్ వీడియోలో ఉంటుందండి. దయచేసి ప్రతి ఒక్కరు నా వీడియో చూడండి అబ్బా, నాకు సపోర్ట్ చేయండి, ఓకేనా? సపోర్ట్ మీరు సపోర్ట్ ఇస్తేనే నేను ముంగడికి వెళ్తాను. Please please support my channel అండి, ఓకేనా? మీరు ఎలా వండుతారో ఈ కర్రీ గురించి నాకు చెప్పండి. మరి ఎంతమందికి ఇష్టమో నాకు చెప్పండి. బోటి ఫ్రై కూడా చాలా బాగుంటుంది, కాకపోతే బోటి ఫ్రై నేను చేయలేదు. చికెన్ కర్రీ చెప్పు. ఇప్పుడు చికెన్ కర్రీ కూడా చూపిస్తా. చికెన్ కర్రీ కూడా నేను మార్నింగ్ కలిపి పెట్టాను. చికెన్ కర్రీ మార్నింగ్ కలిపి పెట్టాను. ఇప్పుడు ఇది కూడా ఫ్రై చేయాలి. సండే వచ్చిందంటే పండగ. ఇగో చికెన్ కర్రీ కూడా నేను మసాలాలు వేసి కలిపి పెట్టేసుకున్నాను. మార్నింగ్ కర్రీ చేశాను ఆల్రెడీ. ఇది ఫ్రై చేద్దామని కొంచెం తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇక చికెన్ కర్రీ కూడా నేను చేయాలండి. చూసిర్రా, ఆడ పని చేసుకొని రావాలి, మళ్ళీ ఇప్పుడు ఇంటికి వచ్చి మళ్ళీ ఇప్పుడు వంట చేయాలి. మస్తు పని అబ్బా, ఆడవాళ్ళంటేనే పని పని. ఇంకా వీళ్ళు అంటారు బాయ్స్, అబ్బో నువ్వేం చేస్తున్నావు అమ్మా, నువ్వు అంక చేస్తున్నావు అంటారు. ఇంత పని ఎవరైనా చూస్తారా? ఎవరు చూడరుగా ఫ్రెండ్స్. కాకపోతే మీరు అర్థం చేసుకొని నాకు సపోర్ట్గా ఈ అక్కకు ఈ చెల్లె అనుకుంటారో ఏమనుకుంటారో ఒక ఫ్రెండ్ లాగా నాకు సపోర్ట్ చేయండి దయచేసి అందరూ, ఓకేనా? మరి మా ఆయనకి ఇష్టమైన కర్రీ ఇప్పుడు నేను కర్రీ చేయాలి, చేస్తాను. మరి ఎంతమందికి ఇష్టమో నాకు చెప్పండి అబ్బా కామెంట్లో, ఓకేనా? Bye bye friends. Please నా వీడియో చూసి నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ ప్లీజ్.